ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, భూ హక్కు యాజమాన్య చట్టం 2023 మీద చర్చ జరుగుతూ ఉన్నది. ఈ భూ యాజమాన్య హక్కుల చట్టం అనేది వాస్తవానికి కార్పొరేట్ కంపెనీల కోసం తీసుకొచ్చిన చట్టం. ఇది రైతుల కోసం కానీ రైతు హక్కుల్ని గుర్తించడానికి కానీ తెచ్చిన చట్టం కాదు. నీతి ఆయోగ్, కేంద్రంలో ఉన్నటువంటి నీతి ఆయోగ్, బీజేపీ కేంద్ర ప్రభుత్వం దీన్ని ఒక నమూనా చట్టాన్ని తయారు చేసి అది అన్ని రాష్ట్రాలకు పంపించి దాన్ని ఆమోదించమని వాళ్ళు హుకుం జారీ చేశారు. దాని ప్రకారం ఎవరైనా సరే ఒక ల్యాండ్ ఓనరు ఇది నాదే ఈ భూమి అని రుజువు చేసుకోవటానికి అవసరమైన పత్రాలు, ఆధారాలు అన్నీ సంబంధిత కమిటీకి సబ్మిట్ చేస్తే ఆ కమిటీ దాని మీద ఏమైనా వివాదాలు ఉంటే తీసుకొని 2 సంవత్సరాల తర్వాత శాశ్వత హక్కు పట్టాన్ని జారీ చేస్తారట. దాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం ముందు వెనక చూడకుండా మోడీ నుంచి వచ్చిన ఆదేశం అనుకొని దాన్ని యథావిధిగా ఇక్కడ ఆమోదించింది. ఈరోజు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి రైతుల భవిష్యత్తుని దెబ్బ కొట్టడంలో బీజేపీ, వైసీపీ ఇద్దరూ తోడు దొంగలుగా వ్యవహరించి ఈరోజు రైతుల భూముల్ని ఆకాశంలో పెట్టి వాళ్ళ హక్కుల్ని ఎటువంటి భద్రత లేనటువంటి పరిస్థితిని తీసుకొచ్చారు. దానికి బీజేపీ, వైసీపీ ఇద్దరు బాధ్యత వహించాలి. కేంద్రానికి ఈరోజు అంతర్జాతీయ, జాతీయ పెట్టుబడిదారులు, అదానీ లాంటి వాళ్ళు వేల ఎకరాలని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టుల పేరుతోటి సేకరించుకోవటానికి భూమిని ఆన్లైన్లోనే ట్రాన్స్ఫర్ ఈజీ అయిపోవాలి. ఫోన్పేలో డబ్బులు పే చేయటం ఎంత ఈజీ అవుతుందో భూముల్ని ట్రాన్స్ఫర్ చేయటం కూడా అంత ఈజీ కావాలా అనే ఉద్దేశంతో ఈరోజు ల్యాండ్ మార్కెట్ని క్రియేట్ చేసి రైతులు స్వచ్ఛందంగా వాళ్ళే కార్పొరేట్ కంపెనీలకి తమ భూముల్ని బదలాయించుకోవటానికి తెచ్చిన ఒక దుర్మార్గమైన చట్టం ఇది. 3 వ్యవసాయ చట్టాలని, నల్ల చట్టాలని రైతులు సంవత్సరం పాటు పోరాడి తిప్పికొట్టిన తర్వాత ఇక గతిలేని పరిస్థితిలో దాన్ని ఉపసంహరించుకొని ఈరోజు దొడ్డిదారిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతోటి ఈరోజు రైతుల భూముల్ని కార్పొరేట్ కంపెనీలు కాజేయటానికి ఈ రకమైనటువంటి ఎత్తుగడ వేశారు. రైతుల భూములే కాదు, పట్టణాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ భూముల్లో ఇళ్ళు వేసుకున్నటువంటి వాళ్ళు, లేకపోతే పోరంబోకులు ఇళ్ళు వేసుకున్న, కాలువ గట్టు మీద ఇళ్ళు వేసుకున్న వాళ్ళు, వీళ్ళకి ఎలాంటి టైటిల్స్ ఉండవు. వాళ్ళందరినీ కూడా ఈరోజు రాబోయే రోజుల్లో సుందరీకరణ పేరుతో కార్పొరేట్ కంపెనీలకి అప్పచెబుతారు. అలాగే ఈ డిస్ప్యూట్లో ఉన్నటువంటి భూములన్నింటిని కూడా డిస్ప్యూట్ వాళ్ళు నిరూపించుకోలేకపోతే కోర్టుల చుట్టూ, గవర్నమెంట్ ఆఫీస్ చుట్టూ తిరగాలి, హైకోర్టుకు పోవాలి, సివిల్ కోర్టు చెల్లదు. అటువంటి పరిస్థితుల్లో ఈ అధికార పార్టీ నాయకులు లేదా ల్యాండ్ మాఫియాలు రంగంలో దిగి వాళ్ళు అదిరించి బెదిరించి భూముల్ని తాము స్వాధీనం చేసుకొని అధికారులు తమ పలుకుబడిని ఉపయోగించి ల్యాండ్ టైటిల్ తమ పేరుతో మార్చుకోవడానికి కూడా అవకాశం ఉంది. అన్నిటికన్నా ముఖ్యమైనది, ఈరోజు ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకు అటవీ హక్కు చట్ట ప్రకారం సంక్రమించినటువంటి పోడు భూముల మీద పట్టాలు కానీ, 1 of 70 చట్ట ప్రకారం ఈరోజు వాళ్ళకి రావాల్సిన భూముల్ని, గిరిజనులకు రావాల్సిన భూములు అనేకం అన్యాక్రాంతమై ఉన్నాయి గిరిజనేతర భూస్వాముల చేతుల్లో. ఈ గిరిజనేతర భూస్వాములు రకరకాల పద్ధతుల్లో వాళ్ళు భూములు పట్టాలు, రికార్డులు, దొంగ సర్టిఫికేట్లు పెట్టి సేకరించి అధికారులను లొంగ తీసుకొని సేకరించి మావే అని క్లైములు పెట్టి కోర్టులు గిరిజనులు తిప్పుతున్నారు. గిరిజనులు వాటి కోసం వేలాది ఎకరాల మీద గిరిజనుల పోరాటాలు నడుస్తూ ఉన్నాయి. ఈ తప్పుడు రికార్డుల ఆధారంగా రేపొద్దున ఈ టైటిల్ వీళ్ళవే అని చెప్పి వీళ్ళు తీర్పు ఇస్తే ఇక హైకోర్టుకు పోయి తేల్చుకోవాలి తప్ప ఎక్కడా తేల్చుకోవడానికి అవకాశం లేదు. అందువల్ల గిరిజనులు తీవ్రమైనటువంటి అన్యాయానికి గురవుతారు. ఇంత దుర్మార్గమైనటువంటి చట్టాన్ని ఈరోజు ప్రజల మీద రుద్ది దీనికి నువ్వు కారణం అంటే నువ్వు కారణమని వైసీపీ టీడీపీలు ఒకరొకరు బహిరంగ నిందించుకుంటూ ప్రజల్ని అయోమయానికి గురి చేస్తున్నారు. అందువల్ల మా పార్టీ దీన్ని తక్షణం ఉపసంహరించుకోవాలి. ప్రజల మధ్య చర్చ పెట్టి, ప్రజా గ్రామ సభలు పెట్టి ప్రజల అభిప్రాయం తీసుకున్న తర్వాతే ఏవైనా చేయాలి. ఏదైనా డిస్ప్యూట్ మొత్తం భూమిలో 20% డిస్ప్యూట్ ఉంటుంది, 80% డిస్ప్యూట్ లేదు. 20% డిస్ప్యూట్ ప్రత్యేకమైన ట్రిబ్యునల్ పెట్టండి. ఆ ట్రిబ్యునల్ గ్రామ సభలు నిర్వహించి గ్రామ సభల ద్వారా వివాదాలని పరిష్కరిస్తే చాలా త్వరగా అయిపోతుంది, కోర్టుల చుట్టూ తిరగాల్సిన అవసరం కూడా లేదు. దీనికి బదులుగా ఈరోజు పెద్ద చట్టం చేసి ఒక ల్యాండ్ అథారిటీ, అప్పలేట్ అథారిటీనేసి వాళ్ళ చుట్టూ తిరిగి ఎప్పటికి అవుతుంది, ఏమవుతుంది అంటే వివాదాల పరిష్కారం పోయి కొత్త వివాదాలు సృష్టించడానికే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉపయోగపడుతుంది. రైతుల యొక్క గతి లేక ఈ వివాదాలు ఇరుక్కొని నష్టపోయాకన్నా వదిలించుకుంటే పోతుంది అనే దీంతో ఒక దుష్టబుద్ధితో తెచ్చినటువంటి పథకం. అందువల్ల బీజేపీ వైసీపీ ఇద్దరు కూడా, బీజేపీ దీనికి పెద్ద ప్లాన్ వేస్తే దుష్ట పథకం రూపొందిస్తే ఆ పథక రచనను అమల్లో పెట్టింది వైసీపీ. ఏ రాష్ట్రం కూడా దీన్ని అమలు చేయలేదు. అంతకుముందు మహారాష్ట్ర చట్టం తెచ్చింది, ఇక తర్వాత ఎవరూ చేయలేదు. అందరికన్నా ముందు నేనే మొనగాడిని, నేనే మోడీకి అత్యంత వినయ విధేయతలు కలిగినటువంటి వాడిని అని చెప్పి నిరూపించుకోవటం కోసంగా దీన్ని ముందు వెనక చూడకుండా గుడ్డిగా దీన్ని ఆమోదించి ఈరోజు కుడితిలో పడ్డ ఎలుకలాగా వైసీపీ వాళ్ళు గెలగల కొట్టుకుంటున్నారు. అదే సమయంలో దీన్ని ఉపయోగించుకొని ఈ వివాదాన్ని ఉపయోగించుకొని బీజేపీ అసలు దొంగని దాచిపెట్టడానికి తెలుగుదేశం వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు అసలు నేరస్తుడు బీజేపీ. తెలుగుదేశం బీజేపీ గురించి మాట్లాడట్లా. బీజేపీ వాళ్ళు ఏమో తేలుకుట్టిన దొంగలాగా ఉన్నారు. ఆ చట్టం చేసినటువంటి వాళ్ళు, దీని మీద రుద్దినటువంటి వాళ్ళు, జనం మీద రుద్దిన వాళ్ళు రహస్యంగా ఇది రాష్ట్రాలకు పంపించి చట్టం చేయమని చెప్పడమే ఒక తప్పుడు విధానం. అందుకని ఈ తెలుగుదేశం వాళ్ళు బీజేపీ నిలదీయాలి, నువ్వు ఎన్డీఏ వస్తే దీన్ని మేము ఉపసంహరించుకుంటామని చెబుతున్నాం. ఆ ఎన్డీఏలో ముఖ్య భాగస్వామి నాయకత్వం వహిస్తున్న బీజేపీ, ఎన్డీఏకి నాయకత్వం వహిస్తున్నటువంటి బీజేపీ ఏ రకంగా వాళ్ళు దీన్ని రద్దు చేస్తారు? తెచ్చిన వాళ్ళే రద్దు చేస్తారా? అట్లా రద్దు చేసే పని ముందు బీజేపీ ప్రకటించాలి, మేము అధికారంలోకి వస్తే దీన్ని రద్దు చేస్తాము అని బీజేపీ చేత ప్రకటన ఇప్పించండి. అప్పుడు మీరు మీ ఎన్డీఏ వాగ్దానానికి విలువ ఉంటుంది. ఎన్డీఏ తరఫునే చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం చేశారు, ఎన్డీఏ అధికారంలోకి వస్తే దీన్ని రద్దు చేస్తామని చెప్పారు. ఏ ఎన్డీఏ అయితే ఈ చట్టాన్ని తెచ్చి మన రాష్ట్రం మీద రుద్దిందో ఆ ఎన్డీఏ దీన్ని రద్దు చేస్తామని చంద్రబాబు చెప్పడం దానిలో విలువ లేదు, దాని మాటకే విలువ లేదు. ఆ మాట చెప్పాల్సింది బీజేపీ, దానికి నాయకత్వం వహిస్తుంది బీజేపీ, దాని నేరస్తురారు బీజేపీ. ఇది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించినటువంటి విషయం. రెండవది, ఈరోజు ప్రధానమంత్రి రేపు మన రాష్ట్రానికి వస్తున్నాడు, ఎన్నికల ప్రచారం రెండవ దశలో వస్తున్నాడు, తర్వాత 8వ తేదీ కూడా వస్తున్నాడు. పోయినసారి చిలకలూరిపేట సభలో మన రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి కానీ ప్రాజెక్టులకు సంబంధించి కానీ ఏమీ ఒక్క అంశం కూడా మాట్లాడలేదు. కానీ ఈరోజు ఆయన రాష్ట్రానికి రాబోయే ముందు రోజు ఒక టీవీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చారు, పత్రికకి, టీవీ ఛానల్కి. అందులో చాలా అస్పష్టమైన విషయాలు, అబద్ధాలు కూడా ప్రధానమంత్రి గారు చెప్పి మన రాష్ట్ర ప్రజలను మోసం చేయటానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆయన విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ గురించి అస్సలు ప్రస్తావించలేదు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఈరోజు మన హక్కు. రేపు విశాఖపట్నంకి అనకాపల్లి వెళ్తున్నారు సభ పెట్టడానికి 8వ తేదీన. మరి ఈ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరించము, ఇది ప్రభుత్వ రంగంలో నడిపిస్తాము, లాభదాయకంగా నడిపిస్తాను వాగ్దానం చేస్తాడా లేదా? పోలవరానికి 15,000 కోట్లు ఇచ్చానని చెబుతున్నారు. ఇంతకన్నా పచ్చి మోసం ఇంకోటి లేదు, దగా ఇది. మొత్తం 55,000 కోట్లు 15,000 కోట్లు ఎవరికి ఇచ్చారు? కాంట్రాక్టర్లకు ఇచ్చారు. కాంట్రాక్టర్ల కడుపు నింపటానికి, వాళ్ళ జేబులు నింపటానికి ఇచ్చారు. నిర్వాసితులకి ఏమి ఇచ్చారు మీరు? అసలు నిర్వాసితుల బాధ్యత మాది కాదని తప్పుకున్నారు. నిర్వాసితులకి పునరావాసం కల్పించకుండా ప్రాజెక్ట్ ఎలా పూర్తవుతుంది? 33,000 కోట్ల నిర్వాసిత ప్రాజెక్టులు బీజేపీ కేంద్ర ప్రభుత్వం 400-500 కోట్లకు మించి ఇవ్వలేదు. మరి నిర్వాసితులు గోదాట్లో వదిలేసి ముంచేసి మేము పోలవరం పూర్తి చేస్తాం అని హామీ ఇస్తే అర్థం ఏమిటని అడుగుతున్నాం. వీళ్ళు ఇచ్చిన 15,000 కోట్లు కాంట్రాక్టర్లని జేబులు నింపడానికి తప్ప అసలు లక్షల మంది గిరిజనుల్ని నీటిలో గోదావరిలో ముంచేస్తున్నారు. వాళ్ళని ఉద్ధరించడానికి ఒక పైసా కూడా ఇవ్వలేదు. తీవ్రమైన అన్యాయం గిరిజనులకి మోడీ చేశాడు. దాని మీద ఆయన సంజాయిషి ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే రైల్వే జోన్ని నిర్ణయం చేశామంటున్నాడు. రైల్వే జోన్ నిర్ణయం ఇప్పుడు ఈయన చేసేదే ఉంది, విభజన చట్టంలోనే ఉంది అది. ఈయన నిర్ణయం చేసేదే ఉంది. రైల్వే జోన్ ఏర్పాటు చేశారా లేదా కావాలి. ఏర్పాటు చేశాం లేదో చెప్పకుండా నిర్ణయం చేశామని చెప్తే ఇది మోసగారితనం తప్ప ఇంకోటి కాదు. అలాగే పారిశ్రామిక కారిడార్కి కసరత్తు చేస్తున్నాడు, పరిశ్రమలు పెట్టడానికి 10 ఏళ్ళు పట్టిద్ది ఆయనకి కసరత్తు చేయటానికి. పారిశ్రామిక కారిడార్ని కసరత్తు చేస్తాడట.
కోస్తా కారిడార్ని. ఎంతకాలం కసరత్తులు చేస్తారు? ఉబ్బిపోతాయి కండలు కసరత్తు చేసే కొద్దీ. కానీ రాష్ట్రానికి జరిగే మేలు మాత్రమే లేదు. 10 ఏళ్ల పాటు నిర్లక్ష్యం చేసి ఒక పరిశ్రమ ఇవ్వకుండా, ఒకరికి ఉద్యోగం ఇవ్వకుండా ఈరోజు మేము కసరత్తు చేస్తున్నాం పారిశ్రామిక కారిడార్ లాగా, ఢిల్లీ అహ్మదాబాదు గాంధీనగర్ దీన్ని బొంబాయి ఢిల్లీ కారిడార్ లాగా దీన్ని డెవలప్ చేస్తామని చెప్పి మాయమాటలు చెప్తే జనం మోసపోరు. అలాగే వెనుకబడిన జిల్లాలకి 9 జిల్లాలకి 2250 కోట్లు ఇచ్చామని చెబుతున్నాడు. 10 ఏళ్లలో 2250 కోట్లు 9 జిల్లాల కంటే జిల్లాకి సంవత్సరానికి 25 కోట్లు. ఇదే ఆయన చేసే సహాయం. దీన్ని పెద్ద భూతార్థం. అది కూడా మొదటి 4 ఏళ్ళు ఇచ్చి ఆ తర్వాత వెనక్కి తీసేసుకున్నారు. 5వ ఏడు వెనక్కి తీసేసుకున్నారు, ఇచ్చిన డబ్బులు వెనక్కి తీసుకున్నారు. ఈరోజు ఏ జిల్లాకి ఇవ్వట్లా. కేంద్రం యొక్క వెనుకబడిన ప్రాంతాలు కేంద్రం నిధులు అనేవి ఏ జిల్లాకి ఈరోజు ఇవ్వటం లేదు. ఎప్పుడో 5-6 ఏళ్ల క్రితం ఇచ్చిన నిధుల్ని ఈరోజు ఇచ్చామని చెప్పి బడాయి పోవటం అనేది సిగ్గుచేటు అనేటువంటి విషయం. అలాగే రాజధాని గురించి ఇక్కడ మనం రాజధాని రేపు విజయవాడ వస్తున్నాడు ఎల్లుండి 8వ తేదీ. రాజధాని గురించి ఏం చెబుతారు? ఆంధ్రప్రదేశ్ 3 రాజధానులని జగన్మోహన్ రెడ్డి రాజధాని లేకుండా చేస్తే మీ రాజధాని ఎక్కడా అని కేంద్ర అధికారులు ప్రశ్నిస్తుంటే, రిజర్వ్ బ్యాంక్ లాంటి సంస్థలు ప్రశ్నిస్తూ ఉంటే కేంద్రం ఏం చేస్తున్నది? కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఇక్కడ ఒక్కడ కూడా నిర్మాణం చేయలేదు. రాజధాని నిర్మాణం అనేది రాష్ట్రం ఇష్టం అని చెప్పి వదిలేశారు. అంటే దాని అర్థం మన రాష్ట్రానికి ఇక్కడ వచ్చి ఇక్కడ ప్రారంభోత్సవం చేసిన ప్రధానమంత్రి చివరికి మనకు రాజధాని లేకుండా చేసి ఇప్పుడు ఏం ముఖం పెట్టుకొని విజయవాడ సభలో ప్రజలతో మాట్లాడతారని చెప్పి చెబుతున్నాం. ఇక్కడ అసలు ఈ రాష్ట్రంలో ప్రజలకి ద్రోహం చేసినటువంటి బీజేపీకి మాట్లాడే హక్కు కూడా లేదు. ఇప్పుడు మాదిగలకి మేము న్యాయం చేస్తామంటున్నాడు, ఇది కూడా పచ్చి మోసం. ఈ రిజర్వేషన్లు కేటగరైజేషన్ ఇష్యూ ఈరోజు కోర్టులో ఉంది. కోర్టులో వాళ్ళ లాయర్లను పెట్టి దాన్ని ముందు సెటిల్ చేయాలి. కోర్టులో సెటిల్ చేయకుండా ఒక కమిటీ వేసి వీళ్ళతోటి ఈ సంఘాలతో చర్చిస్తూ ఉంటున్నాడు. వీళ్ళ కంటి తుడుపు కోసం తప్ప, మోసం చేయటం తప్ప మాదిగల్ని ఇది ఏమాత్రం కూడా ఇందులో వాస్తవం లేదు. ఈ కమిటీ వేసి కంటి తుడుపు చర్యగా మోసం చేసేటువంటి దీన్ని మాదిగలు మా అందరూ కూడా దళితులు తిరస్కరించాలి. ఇలాంటి మాయ మాటలు వల్ల పడొద్దు అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రేపు ఆ తర్వాత 8వ తేదీ ప్రధాని పర్యటనలో రాష్ట్రానికి నిర్దిష్టంగా ఏం చేశారు, ఏం చేయబోతున్నారని ప్రకటించకుండా ఓకదంపుడు ఉపన్యాసాలు ఇస్తే ప్రజలు సహించరు. ఈ బీజేపీని నెత్తి మీద పెట్టుకుని ఊరు తెలుగుదేశం దీనికి సంజాయిషీ చెప్పాలి. రాష్ట్రానికి ద్రోహం చేసినటువంటి బీజేపీతో కలిసి రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేస్తారు మీరు అనేది తెలుగుదేశం సమాధానం చెప్పాలి. ఇలాంటి ఈ తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయలేదు. ఈరోజు రాష్ట్రంలో వైసీపీ జగన్మోహన్ రెడ్డి గెలిచిన, తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినా పరిపాలన గతంలో లాగా ఆంధ్రప్రదేశ్ నుంచో అమరావతి నుంచో జరగదు. ఢిల్లీ నుంచి అమిత్ షా పరిపాలన చేస్తాడు, హోమ్ మినిస్టర్ పరిపాలన చేస్తాడు. అందుకని కేంద్రంలో బీజేపీ వచ్చిందంటే మన రాష్ట్రం యొక్క పెత్తనం అంతా ఢిల్లీకి మారిపోద్ది, ఈ ఇద్దరులో ఎవరు గెలిచినా. అందుకని బీజేపీకి మన రాష్ట్రానికి ద్రోహం చేసిన బీజేపీని ఎదిరించి దాన్ని ఓడించాలంటే వైసీపీ టీడీపీ కూటములు కూడా ఓడిస్తేనే అది సాధ్యం. అందుకని ఇండియా బ్లాక్ మాత్రమే ఈరోజు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి మేము ప్రకటన చేసింది కాంగ్రెస్ పార్టీ. అలాగే విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపుతామని కాంగ్రెస్ పార్టీ చెప్పింది. అంగన్వాడీలకి ఇటువంటి కేంద్ర స్కీమ్ వర్కర్స్ అందరికీ రెట్టింపు ఆదాయం వేతనాలు ఇస్తామని చెప్పారు. ఎటువంటి నిర్దిష్టమైన హామీలు ఏవి కూడా బీజేపీ వైసీపీ మేనిఫెస్టోలో లేవు. అందువల్ల ఇండియా కూటమి అలాగే వామపక్ష పార్టీల్ని ఈ ఎన్నికల్లో గెలిపించి మన రాష్ట్రాభివృద్ధికి తోడ్పడాలని చెప్పి యావత్ ప్రజానీకాన్ని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.